Ninety six percent అంశాలు ఏవైతే క్యాబినెట్లో అప్రూవ్ చేయబడ్డాయో అవన్నిటి ఆల్రెడీ ఆర్డర్స్ ఇవ్వటమే కాకుండా వాటిని ఇంప్లిమెంటేషన్ స్టేజ్లోకి చేయటం జరిగిందనేది క్షుణ్ణంగా ఐటమ్ బై ఐటమ్ ఐటమ్ చర్చించిన తర్వాత ఈరోజు క్యాబినెట్లో కేబినెట్ సహచర మంత్రులు, ఉన్నత అధికారులు, ఇరవై మూడు శాఖలకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీసు, సీఎంఓ ఆఫీసు అందరం క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రులు ఎక్కడైనా అంశాలలో వారి వారి శాఖలకు సంబంధించిన అంశాలలో ఏవైనా ఇంకా మిస్ అయినవి ఉంటే వాటి మీద కూడా పూర్తి క్లారిటీ ఈరోజు ఇవ్వటం జరిగింది. దీనితో పాటు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన కానీ ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన కానీ ప్రతి రెండు వారాలకు ఒకసారి ఏదైతే కేబినెట్ నిర్వహించాలని గతంలో నిర్ణయం తీసుకున్నామో, ఇవాళ పదో తారీఖు కేబినెట్ జరిగింది. మళ్ళీ ఇరవై ఐదో తారీఖు నాడు కేబినెట్ ఇప్పుడే ఈ కేబినెట్లోనే డేట్ ఫిక్స్ చేసుకుంటున్నాం. అదే పద్ధతిలో రాబోయే రోజుల్లో ఎవరీ క్వార్టర్లీ ప్రతి మూడు నెలలకు ఒక్కసారి, అంటే ఆరు క్యాబినెట్లలో జరిగే అంశాలు ఏవైతే ఉంటాయో వాటి మీద కూడా క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాలు ప్రతి మూడు నెలలకు ఒక్కసారి క్యాబినెట్లో మళ్ళీ రివ్యూ చేసి వాటిని ఇంప్లిమెంటేషను, విధి విధానాలు, పబ్లిక్ డెలివరీ చేసే సిస్టమ్ ఎలా ఉందనేది రాబోయే రోజుల్లో ఆ పద్ధతుల్లో నడపాలి.